హాయ్, హలో, అందరూ బాగున్నారా? ఈరోజు కంచిలో అమ్మవారు ఎలా వెలిసారో తెలుసుకుంటాం. హిమాలయాల్లో కాత్యాయనుడు అనే మహర్షి శివుని అనుగ్రహం కోసం తపస్సు చేస్తూ పార్వతీదేవిని తన కుమార్తెగా పొందాలని శివునికి ప్రార్థించారు. అతని నిరంతర తపస్సును శివుడు ప్రసన్నమై ఆశీర్వదించాడు. కాలక్రమేణా పార్వతీదేవి త్రిపుర సుందరి రూపంలో ఓ చిన్న బాలికగా జన్మించింది. ధ్యానంలో ఉన్న కాత్యాయనుని ఒడిలో కూర్చొని ఆడుకుంటూ ఉంటుంది. కాత్యాయనుడు ఆమెను ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేస్తాడు. ఆమెకు పెళ్లి వయసు వచ్చినప్పుడు గత జన్మల వలయంగా శివుడే ఆమె భర్త కావాల్సిన దైవిక నిశ్చయాన్ని తెలుసుకుని కాత్యాయనుడు త్రిపుర సుందరికి పులి చర్మంతో పాటు మొదలైన పవిత్ర వస్తువులను ఇచ్చి ఆమెను తపస్సు చెయ్యమని పంపిస్తాడు. ఆ వస్తువులు ఎక్కడ చెట్టుగా మారుతాయో అక్కడే శివుని తపస్సు చెయ్యాలని సూచిస్తాడు. త్రిపుర సుందరి అలా ప్రయాణిస్తూ కాంచీపురానికి చేరుకుంటుంది. అక్కడ ఆ పవిత్ర వస్తువులన్నీ చెట్టుగా మారిపోతాయి. అప్పుడు ఆమె మట్టితో శివలింగాన్ని ఏర్పరిచి శివునికి తపస్సు చేస్తుంది. శివుడు అమ్మవారిని పరీక్షించాలని గంగానది రూపంలో పెద్ద అలలతో పరీక్షిస్తాడు. అమ్మవారు మట్టితో చేసిన శివలింగాన్ని రెండు చేతులతో ఎత్తుకొని అలల నుండి కాపాడుతుంది. చివరికి శివుడు ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకుంటాడు. ఈ విధంగా త్రిపుర సుందరి కామాక్షిగా వెలిసి కంచిలో భక్తులను కటాక్షిస్తుంది. ఇంకా ఈ గుడి గురించి మరిన్ని విశేషాల కోసం కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి పూర్తి వీడియో చూడండి.